హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ పకోడీ చేసి చూపిస్తున్నా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఈ చికెన్ పకోడీ ఇంట్లోనే చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. బయట బండి మీద టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఇంట్లో చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తాను. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా. పకోడీ ఎంత తిన్నా తినాలనిపిస్తూనే ఉంటుందండి. వర్షాకాలం కూడా వచ్చేసింది కదా, ఇలాంటి వర్షాల్లో వేడివేడిగా పకోడీ వేసుకుని తినాలనిపిస్తుందా? అయితే ఒకసారి చికెన్ పకోడీ ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు చికెన్ పకోడీ వేసుకోవడానికి ముందుగా చికెన్ మ్యారినేట్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. నేనైతే పావు కిలో తీసుకున్నానండి బోన్లెస్. మీరు కావాలనుకుంటే విత్ బోన్స్తో కూడా తీసుకోవచ్చు. ఇలా వాష్ చేసుకున్న చికెన్లో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, లేదు అంటే దంచుకుని కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు స్పైసీ ఎంత తింటారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. ఇంకొక half teaspoon garam masala powder వేసుకోవాలి. నేనైతే ఇంట్లో చేసుకున్నదే వేసుకుంటున్నానండి. కావాలనుకుంటే మీరు బయట ప్యాకెట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. నిమ్మకాయలో సగం తీసుకొని ఈ నిమ్మకాయ చెక్క పిండుకోవాలి. ఒక స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి. పొడి బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల పైన క్రిస్పీగా వచ్చి కరకరలాడుతూ తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. బైండింగ్ కోసం 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే రీప్లేస్గా మైదా వేసుకోవచ్చండి. మైదా వద్దకపోతే శనగపిండి కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీరు కావాలనుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఎలాంటి వాటర్ ఏం వేయకూడదండి. కొంతమంది ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు. మీరు కావాలనుకుంటే ఇదే టైంలో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. ముక్కకి బాగా ఈ మసాలాను మొత్తం పట్టించేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే ఈ మసాలా మొత్తం ముక్కకి పడుతుంది కదండి. తిన్నప్పుడు లోపల చప్పగా కాకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోండి. 5 నిమిషాలు అయ్యాక ఇప్పుడు చికెన్ పకోడీ తీసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీ వేసుకోండి. ఒకేసారి ముద్దలా వేసుకోకుండా ఒక్కొక్కటి సింగిల్గా వేసుకోండి. ఫ్రై చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది, తీసుకోవడానికి కూడా బాగుంటుంది. కడాయి ఎంత ఉంటుందో దాన్ని బట్టి వేసుకోండి. ఎంత బాగా ఫ్రీగా ఫ్రై అయితే అంత బాగా వస్తాయి.
ఇలా చికెన్ పకోడీ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకున్న పైన కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల కంప్లీట్గా కుక్ అవ్వదు. ఇలా పకోడీ వేసిన వెంటనే గరిటె పెట్టకూడదండి. ఒక 1 మినిట్ పోయాక తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ పకోడీ ఇలాగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫుడ్ కలర్ వేయకుండా మీకు ఒక టిప్ చెప్తానండి. ఇంట్లో పచ్చికారం ఉంటుంది కదా, పచ్చళ్ళకి వాడతాం. ఆ పచ్చికారం ఒక పావు టీ స్పూన్ వేయండి. చూడ్డానికి కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇప్పుడు రెండో వాయి కూడా అలానే ఒక్కొక్కటి వేసుకుని ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, వేడి వేడి చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. నేనైతే పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుని తీసుకున్నానండి. పైన నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి స్టఫ్ చేసుకొని తినండి, ఇంకా వావ్ అంటారు, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా, చేతికి కూడా ఆయిల్ ఎక్కడ అంటుకోవడం లేదు. ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి, చాలా బాగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చికెన్ పకోడీ చాలా బాగా వచ్చింది కదా. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకెందుకండి ఆలస్యం, ఒకసారి ట్రై చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. చూసారు కదా చికెన్ పకోడీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.